దీపావళి బాంబులు కొనుక్కొస్తారండి. గుడి అంత ఎత్తానన్నావు కదా, తెలదే
ఎంతకున్నా మా బావ వాళ్ళు తీసుకుని చెప్తానన్నారు.
ఎర్రగూడమా గుడాని ప్యాకెట్ వెయ్యి రూపాయలు అన్నామని ఇంక చెత్త గొడవ లేకుండా ఇప్పుడు మళ్ళీ పని కట్టుకుని వెళ్ళాలా?
ఏ ప్యాకెట్ అంటే మన డబ్బులు లేకుండా నేను తెచ్చాము.
డబ్బులు అయిపోయినాయా మొత్తం?
సైన్ ప్యాకెట్లు కొనుక్కున్నారు యాభై కొనకపోతే మళ్ళీ ఇందంటే కొంట సైన్ ప్యాకెట్లు ఆగుతలేదు. ఇప్పుడైనా అది మంచి చేస్తున్నారు వాళ్ళు. రెండు లక్షలు వచ్చి ఒకసారి కొంట.
అదేలే. ఈ ఎండ చూసారా ఎలాగుంది? ఇవాళ పండక్కి గుమ్మాల కట్ట కడుక్కుంటాకండి. అదిగోండి ఆ గది అయితే తడిగుడ్డ పెట్టుకొచ్చా, మళ్ళీ రెండోసారి ఎట్టుకురావాలి. ఇప్పుడైతే ఆ కుసుమ ఆ గదిలో అయితే పెడుతుంది. గుమ్మాలు కడుక్కుంటాం, ఇవాళ తుడుచుకుంటాం, ఈ పనే సరిపోద్ది. అట్ల మీదయ్యా.
ఎన్ని కాయలు ఎన్ని కాయలు ఖాళీ అయిపోయినాయంటే తర్వాత విడిగా ఉంటుంది బాబు.
సరే వెళ్ళరా.
యాభై ఇంట్లో ఉన్న చేసుకోవాలి రమ్మని దాన్ని పిల్లని పద్దు నువ్వు కడగవచ్చు కదా.
వస్తాం. పద్దు అంటే కుసుమ కొంచెం సాయం వద్దని. నేనేం గిన్నెలు తోమాలా?
మేక నీళ్ళు కడిగేస్తుంది.
ఇది ఊడురా నువ్వు చిన్ని, ఇది ఊడిసే గబగబా నీళ్ళు కడిగేద్దాం. ఎదురెళ్ళి డాడీకి అంతలోకి బట్టలు తీసుకొస్తుంది అమ్మమ్మ. ఇవాళ సోమవారం కదా, తాతయ్య వస్తాడేమో తీసుకొస్తాడు. ఈ వంట పద్ధతికి అడగాలి. ఇదిగో ఇది సామాను సదిరేసాను, ఇవన్నీ తుడుచుకుంటాం కూడా చేసాం. ఇప్పుడు ఇవన్నీ సదరాలి, మళ్ళీ రెండోసారి తడుకుంటూ ఇట్టుకురావాలి. అసలు ఒకసారి క్లీన్ అవుతులే. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు దీపావళి కదా, అందుకే ఇంకా పిల్లలైతే డీటీలు కుట్టించడం, కొత్త బట్టలు గట్టా కొనాలి. మా నాన్నగారు అయితే తీసుకొస్తా అన్నారు, గుడానా కూడా తీసుకున్నారంట, మా అమ్మ తీసుకుందంట. ఇంకా అయితే తీసుకొస్తారు. ఇప్పుడైతే ఇల్లు గట్రా క్లీన్ చేసుకోవాలండి. ఇంటి పని కూడా అంత పని ఉంటుంది కదా, కడుక్కుంటాం, తుడుచుకుంటాం, తడి చదురుకుంటాం. బో అసలు ఒక పండగ వస్తే చాలు పెద్ద ప్రాసెస్ అన్నిట్లుగానే మేమైతే ఇది బాగా చేస్తాం, ఎందుకంటే ఇలా డీటీలు ఉన్నాయి అందు గురించి. చూసారా, ఇంక అది అన్నీ కడుక్కోవాలి, అన్నీ పని ఉంది కదా. ఇంకా నాన్న అయితే బట్టలు తీసుకొస్తాడు. బట్టలు ఏం బట్టలు తెచ్చారంటే మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం. ఇప్పుడైతే తుడుచుకుంటాం, కడుగుతూ ఏదమ్మా కొద్ది గది అయిందా కర్ర అయితే దీన్ని గొట్టం వద్దు కదా, గొట్టం విరిగిపోయిందండి. మా ఆయన గారు అయితే ఆ గొట్టాలు ఎన్ని గొట్టాలు వేసినా ఆగు కానీ అని మళ్ళీ కర్ర చూసేసి దీన్ని స్టిచ్చింగ్ చేసి తాడు కట్టేశాడు. దీన్నే చేసాడండి తడిగుడ్డ కింద. ఇది ఎప్పుడో నేను టైల్స్ వేసిన కొత్తలో తీసుకున్నాను. ఇది ఒక్కటే, ఆ ఒక్కటే ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అవిద్దిలే. ఆ ఎన్ని కర్రలు వేసినా ఇరిగిపోతుంది తప్ప ఏం ఉండలేదు. అంటే విడిగా అమ్ముతారు కదా కర్రలు లాంటివి, ఇంకా అందు గురించి అని ఇంకా ఇలా పెట్టేశారు. పిల్లలకి నీకు ఇదే ఆగిద్ది, ఆ గొట్టాన్ని నేను కొనలేకపోతున్నానని. ఇంక ఇది వేసి ఇది కర్ర స్టిచ్చింగ్ చేసి ఒక సంవత్సరంన్నర అవుద్ది. ఇంక అప్పటి నుంచి ఇదే ప్రాసెస్, అది అరుగుతలేదు, ఈ కర్ర ఇరుగుతలేదు. ఇది అయ్యేసరికి ఎప్పుడు అవుతుందో ఏంటో భయం కూడా లేదు.
యాపిల్కాయలు పెట్టేస్తున్నాడు మళ్ళీ వచ్చానా? యాపిల్కాయ పెట్టయితే మర్చిపోయారంట మా ఆయన గారు, అదిగో చదువుతున్నారు. కమలా పట్టుకెళ్తారండి. యాపిల్ పేరు చేసారా?
పెట్టి ఏం పాడేస్తా పెట్టి బరువు బయట ఎట్టు ఎక్కడెక్కడ గ్యాప్ పెట్టి నువ్వు మళ్ళీ నేను అడుగుతాను, ఇప్పుడు వస్తాను.
సరే. ఇవాళ ఏం చేస్తారు? ఇది పంతొమ్మిది వచ్చిందమ్మా ఈ బట్టలు. ఇంకా రెండోసారి వెయ్యాలి. కుంకుడుకాయలు కొట్టరా చిన్ని, తలంటే వేస్తాను నీకు. కొనుక్కు రావాలండి.
ఎందుకు
కొత్త పాత చాలా ఉన్నాయి, కొత్త తోటి కలపాలంట.
ఒక అడ్డాన్ని కలుపు, ఒక అడ్డాన్ని కలిపి
ప్రతి అరడజన్ అక్కర్లేదు, ఒకటి చాలు.
ఒకటి కొనుక్కో. ఒకటి ఎందుకో సింగిల్గా రెండు వందలు కొన్నాం.
యా ఒకటి ఎట్టకూడదా? ఎన్ని అలాగలాగా ఎక్కువైపోతున్నాయి, ఇప్పటి నుంచో కొంటున్నాం కదా.
ఇన్ని మూడు నాలుగు
బాగున్నాయి. దీపావళి కదా కొంటారు జనం.
మూడు వందలు
చాలా రేట్ అండి పువ్వులు. పెళ్ళిళ్ళు లేవుగా లగ్గాలు.
మధ్యాహ్నం లేకపోతే కదా దీపావళికి రేట్ ఎక్కువ ఎంత శాంతి కూడా నేను రెండు వందలు కేజీ.
పూజలు గట్రా చేసుకుంటారు కదా జనం. చిన్నగా ఎగరా వాటర్ వస్తుంది దీని మీద మొత్తం. సరే కదండి, ఇదిగో ఇందాకైతే గుమ్మాలు కొద్దిగానే కడిగాం కదా, ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేస్తాను చూడండి. గుమ్మాలు అయితే మొత్తం కడిగేసి కుంకుడుకాయలు గట్రా కొట్టేసాను మొత్తం ఇవన్నిటికీ. ఇదిగో కుంకుడుకాయలు అయితే కొట్టేసారండి పిల్లలకి. అమ్మ ఇంకో కొద్దిగా కొట్టపోయావా?
ఇంకా ఉన్నాయమ్మా లోపల.
లోన పెట్టేసావా? ఈ రాయి అక్కడ వేసాను కడిగితే కడిగా మీకు వద్దు
సరేనమ్మా.
కడిగేస్తాయి. గుమ్మాలు అయితే క్లీన్ అయిపోయి కుంకుడుకాయలు నానబెట్టేసి బెర్రీలేసి
అమ్
కడిగేసాం. గోంగూర కర్రలు అయితే తీసుకొచ్చింది మా అత్తగారు. ఎక్కడో ఎక్కడమ్మా దేవంగుల గుడి దగ్గర, మాకు దేవాంగుల రామాలయం ఉందండి, ఆ గుడి దగ్గర ఎక్కడో తీసుకొచ్చిందంట. ఒక్కొక్కరికి నాలుగేసి కర్రలు కావాలి డీటీలు కొడతాకి. చూపిస్తాను ఉండండి ఇటు. ఇగోండి నాలుగేసి కర్రలు, మనిషికి నాలుగు వద్దు, చెరుకు నాలుగు.
ఉమ్,
అక్కడ నేను ఇక్కడ పెట్టేసి వెళ్తాను. ఇరిపేయకండి, అంత మా తీసేయకండి, అర్థమైందా? మళ్ళీ దొరకవు.
ఓకేనమ్మా.
నిద్ర కూడా చేయకూడదండి ఈ కర్ర. ఒకవేళ రేపు నిన్న మొన్న తెచ్చుకుంటే కానీ ఓ నైట్ నిద్ర చేయకూడదంట. అప్పటికప్పుడు పీకి కట్ చేసి అప్పుడే అలా చేయాలంట. నైట్ నిద్ర ఉంటే కొట్టకూడదు ఏదో అంటున్నారు. మరి బోల్డని చిట్టాలండి, ఊరికో చిట్టం అన్నట్టు ఉంటుంది. ఇదిగో రైస్ అయితే వండేసాను, కూర అయితే వంకాయ కూర. ఇది మూతేసారండి కంచమమ్మ.
కుసుమక్కేసిందమ్మా.
వంకాయ కూర అయితే వండేసాను, అన్నం వండేసాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. మొన్న అయితే నేను పెరుగు ముందు తీసుకున్నాను చూసారా. ఇది బయట చూడడం చూపిద్దాం.
ఇది మజ్జిగ తోడంటే ఎట్టొచ్చు, మజ్జిగకి కుండలో పెరుగు తోడంటే పెట్టుకుని బాగుంటుంది అన్నారని ఒక అమ్మాయి వచ్చిందంటే కొట్టు దగ్గర అయితే తీసుకున్నాను. ఇది వచ్చి అది వీడియో తీసాను కానీ పెట్టడం కుదరలేదు నాకు. ఎడిటింగ్ చేయడం గట్టా ఒక వారం నాలుగు వారం పది రోజుల నుంచి వీడియోలు ఎడతలే కదా, ఎందుకంటే ఇంట్లో పనులు, సమస్యలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, వాటి గురించి నేను వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం గట్టా చేయలేకపోయాను. ఇదిగో పెరుగు ముంత మీ ఇంట్లో మజ్జిగ ఇది శుభ్రం కడిగేసి ఏదో చేయాలంట ఫస్ట్. అది కుర్తి నీళ్ళు ఏదో అందమన్న పోయిన లేదు. ఇందులో కొన్ని క్లీన్ చేసిన తర్వాత మజ్జిగ తోడంటే ఎలా తోడుకుంది ఏంటో మీకు చూపిస్తాను తర్వాత వీడియోలోను.
అమ్మ.
ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. ఇంకా ఇల్లు గుమ్మలు కడిగేసుకుని క్లీన్ అయిపోయినాయి కదా ఎటుకటు. ప్రమిదలు కూడా ఉన్నాయి. ప్రమిదలు సాయంత్రం నానబెట్టేసి కొంచెం నానబెట్టి కడిగేయాలి. పాత అయితే ఉన్నాయి, ఒకటి ఒకటో రెండో కొత్తవి కలపాలంట, తీసుకొస్తాను అవి వచ్చేటప్పుడు. అయితే పిల్లలు అయితే బాంబులు కొనుక్కుంటే వాళ్ళ నాన్న ఎక్కడికో తీసుకెళ్తారంటే ఇంకా అందు గురించి అయితే నేను కొట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.